దాయాది దేశం పాకిస్తాన్ ప్రతి విషయంలో భారత్తో పోటీ పడాలని చూసి ఒక్కబోర్లా పడుతోంది. భారత్లో నిర్వహించే IPLకు అంతర్జాతీయంగా మంచి ఆదరణ ఉంటుంది. అయితే భారత్ తరహాలోనే Pakistan cricket board Pakistan super league నిర్వహిస్తోంది. అయితే ఈసారి PSLకు IPL గట్టి దెబ్బతీస్తోంది. IPL జరిగే సమయంలోనే PSL కూడా జరుగుతూ ఉండటంతో పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకు భారీగా నష్టం జరిగేలా కనిపిస్తోంది. దీంతో పాకిస్తాన్ తమ లీగ్ను వాయిదా వేసుకోవడమో లేక రద్దు చేసుకుంటే మంచిదని క్రికెట్ నిపుణులు సూచిస్తున్నారు.
చాంపియన్స్ ట్రోఫీని హోస్ట్ చేసేందుకు నానా తిప్పలు పడ్డా పాకిస్తాన్ గ్రూప్ స్టేజ్లోనే ఎలిమినేట్ అయిపోయింది. ఈ మెగా టోర్నీకి ఆతిథ్యం ఇచ్చినంతసేపు కూడా లేకుండానే 2 మ్యాచ్లు ఆడి ఇంటిదారి పట్టింది. దీన్ని పాక్ క్రికెట్ అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇప్పటికే చాంపియన్స్ ట్రోఫీ నేపథ్యంలో ఎదురుదెబ్బలు తిన్న పాకిస్తాన్కు ఇప్పుడు IPL రూపంలో మరో దెబ్బ తగిలేలా కనిపిస్తోంది. ఇండియన్ ప్రీమియర్ లీగ్కు ప్రపంచవ్యాప్తంగా అభిమానులున్నారు. ఈ మెగా క్రికెట్ ఫెస్టివల్ను చూసేందుకు ఇతర దేశాల నుంచి కూడా అభిమానులు వస్తుంటారు. ఐసీసీ టోర్నీల తరహాలోనే బీసీసీఐ IPLను ఎంతో అట్టహాసంగా నిర్వహిస్తుంది. ఎక్కువ రోజులు జరిగే ఈ క్రికెట్ ఫెస్టివల్ క్రికెట్ అభిమానులందరినీ అలరిస్తుంది. అయితే IPL టోర్నీకి పాకిస్తాన్ ఆటగాళ్లు దూరంగా ఉంటారు. ప్రపంచం మొత్తం ఎదురు చూసే ఈ టోర్నీలో పాక్ ఆటగాళ్లు లేకపోవడంతో పాకిస్తాన్ క్రికెట్ బోర్డు స్వయంగా పాకిస్తాన్ సూపర్ లీగ్ను నిర్వహిస్తుంది. అయితే దీనిపై క్రికెట్ అభిమానులకు అంత ఆసక్తి ఉండదు. PSL ఎప్పుడు జరుగుతుంది, ఆటగాళ్లు ఎవరెవరుంటారో అనేది కూడా పెద్దగా పట్టించుకోరు. కానీ భారత్లో నిర్వహిస్తున్నారు కాబట్టి తాము కూడా అలాంటి లీగ్ను నిర్వహించాలని పాక్ PSLను నిర్వహిస్తూ వస్తుంది. అయితే అప్పుల కోసం ఇతర దేశాలపై ఆధారపడే పాకిస్తాన్ ఇలాంటి టోర్నీని ఏర్పాటు చేయడంపై సొంత దేశంలోనే విమర్శలు వస్తున్నాయి. తాజాగా పాకిస్తాన్ సూపర్ లీగ్ 10వ సీజన్ను పాకిస్తాన్ క్రికెట్ బోర్డు రిలీజ్ చేసింది. అయితే ఈ సూపర్ లీగ్ టోర్నమెంట్కు IPL విలన్లా మారే అవకాశం ఉంది. అసలే ఈ టోర్నీ చూసే అభిమానులు తక్కువంటే అదే సమయంలో IPL కూడా ఉండడంతో విదేశీ క్రికెట్ అభిమానులు దూరమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. IPL, PSL ఒకే సమయంలో జరుగుతుండడంతో పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకు ఏం చేయాలో పాలుపోలేని పరిస్థితి నెలకొంది. ఏప్రిల్ 10 నుంచి మే 18 వరకు PSL 10వ సీజన్ జరగనుంది. 6 జట్లు పాల్గొంటుండగా 35 మ్యాచ్లు జరగనున్నాయి. చాంపియన్స్ ట్రోఫీ పూర్తయిన తర్వాత పాకిస్తాన్ సూపర్ లీగ్ ప్రారంభం కానుంది. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నుంచి మార్చి మధ్యలో PLL జరిగేది. అది పూర్తయిన తర్వాత భారత్లో IPL ప్రారంభమయ్యేది. అయితే ఇప్పుడు ఫిబ్రవరి, మార్చి నెలలో చాంపియన్స్ ట్రోఫీ వచ్చింది. ఫిబ్రవరి 19న ప్రారంభమైన చాంపియన్స్ ట్రోఫీ మార్చి 9 వరకు జరగనుంది. చాంపియన్స్ ట్రోఫీ లేకుంటే పాకిస్తాన్ సూపర్ లీగ్ ప్రారంభమయ్యేది. కానీ ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. చాంపియన్స్ ట్రోఫీ కారణంగా ఈసారి పాకిస్తాన్ సూపర్ లీగ్ ఆలస్యంగా ప్రారంభమవుతుంది.
ఏడాది బీసీసీఐ నిర్వహించే IPL మ్యాచ్లు మార్చి 22 నుంచి మే 25 వరకు జరగనున్నాయి. ఇదే సమయంలో పాకిస్తాన్లోనూ PSL జరగనుంది. వాస్తవానికి PSLలో పెద్ద స్టార్ క్రికెటర్లు ఉండరు. పాకిస్తాన్ ఆటగాళ్లు మాత్రమే ఎక్కువగా కనిపిస్తారు. కానీ IPLలో మాత్రం ఇతర దేశాల ఆటగాళ్లు పెద్ద ఎత్తున పాల్గొంటారు. దీంతో ప్రపంచవ్యాప్తంగా IPLకు మంచి డిమాండ్ ఉంది. దీంతో IPL సమయంలోనే PSL జరిగితే పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకు భారీగా నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే PSL కంటే IPLకే ఎక్కువ వ్యూవర్షిప్ ఉంటుంది. అంతర్జాతీయంగానూ PSL కంటే IPLకే ఎక్కువ ఆదరణ ఉంటుంది. దీంతో వ్యూవర్షిప్ పడిపోతే అంత మెగా టోర్నీ నిర్వహించి పాకిస్తాన్ భారీ నష్టాలను చవిచూడాల్సి వస్తుంది. అంతేకాక కొంతమంది విదేశీ ఆటగాళ్లు సైతం IPLలో ఆడేందుకే మొగ్గు చూపుతారు. దీంతో పాకిస్తాన్ ఈ ఏడాది PSLను వాయిదా వేసుకోవడమో లేదా రద్దు చేసుకోవడం మంచిదని క్రికెట్ విశ్లేషకులు చెప్తున్నారు. లేదా పులిని చూసి నక్కవాత పెట్టుకుందన్న సామెత పాకిస్తాన్ విషయంలో నిజమవుతుందంటున్నారు.